హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భర్త చంటి బిడ్డతో రోడ్డుపాలు చేస్తే ఆ ఇల్లాలి జీవితంలోకి కొత్త వెలుగు ఎలా వచ్చిందంటే కథనం గురించి తెలుసుకుందాం. గుండెల మీద పిడుగు పడ్డట్టు ఉలిక్కి పడ్డాడు హర్షవర్ధన్. సులోచనకి కూడా అలాగే ఓ అగ్నిపర్వతం వచ్చి ఇంట్లో బ్రద్దలైనట్టు అనిపించింది. ఇద్దరు భయంతో నోట మాట రాక చూస్తుండిపోయారు. ప్రాణం పోయిన పట్టికట్టెల్లా కళ్ళతో అలా ఉండిపోయిన ఆ దంపతుల్ని చూసి, మేం చెప్పింది మేం చెప్పాం, తర్వాత మీ ఇష్టం అన్నట్టు నిర్లక్ష్యంగా ఓ చిరునవ్వు నవ్వి పెదవి విరిచి నొసలు చిట్లించి రెండు భుజాలు ఓ మారు పైకి లాగి కిందకి జార్చి హేమకేసి చూశాడు రాజేష్. వెంటనే హేమ కంగారుగా అతని చెయ్యి పట్టుకుని సున్నితంగా తన వేళ్లతో అతని వేలు నొక్కి, నువ్వు కంగారు పడకు, మా అమ్మని నాన్నని నేను ఒప్పిస్తానంటూ అతనికి మాత్రమే వినిపించేటట్టు నెమ్మదిగా చెప్పింది. ఒప్పుకోకపోతే? ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా నిర్ణయం మారదు, సరే కానీ అంటూ చరచరా వెళ్ళిపోయాడు రాజేష్. అతన్ని వీధి గుమ్మం దాకా సాగనంపి చిరునవ్వుతో వీడ్కోలు చెప్పి హాల్లోకి తిరిగి వస్తూనే నిప్పులు కక్కుతూ తల్లిదండ్రుల కేసి చూసింది హేమ. ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదేమో చిత్తరువుల్లో బొమ్మల్లా వాళ్ళిద్దరూ అలాగే కుర్చీలో కూలబడి ఉన్నారు. పెద్దగా కంఠం హెచ్చించి రెచ్చిపోతూ అతనికేం సమాధానం చెప్పకుండా ప్రాణాలు పోయినట్టు అలా కూర్చుండిపోయారేం అంటూ అరిచింది హేమ. ఆమె కేకలకి ఉలిక్కిపడ్డి మొదట సులోచన ఈ లోకంలోకి వచ్చింది. చైతన్యమైతే వచ్చింది కానీ ఆమెకి ఇంకా నోట మాట రాలేదు. దయ్యం పట్టిన దానిలా తనకేసి గుడ్లప్పగించి చూస్తున్న తల్లిని చూస్తే అసహ్యం వేసింది హేమకి. నీ చూపు నాకు అర్థమైంది. మీరిద్దరూ శిలాప్రతిమల్లా ఇలా ఎందుకుండిపోయారో నాకు తెలియదనుకోకండి. మీకు ఇష్టం లేదు రాజేష్ని నేను పెళ్లి చేసుకోవడం అంది. నోర్ముయ్, మళ్ళీ అలా రాజేష్ మాట ఎత్తావంటే పళ్ళు రాలగొడతానని సింహంలా గర్జించింది సులోచన. ఏం, ఎందుకని? ఏం తక్కువ అతనికి? అందం, హోదా, డబ్బు ఏం లేదని అతనికి. ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం, ప్రేమించుకున్నాం. హేమ మాటలకి ఏడవలేకపోయారు. కంగుమన్న హర్షవర్ధన్ కంఠం విని ఉలిక్కిపడింది హేమ. కాసేపు ఆగి స్థిమితపడి, నాకంటే అతను పదేళ్ళు పెద్దనేనా మీ అభ్యంతరం అంటూ తండ్రి కళ్ళల్లో సూటిగా చూస్తూ ప్రశ్నించింది హేమ. ఓసి దౌర్భాగ్యురాలా! కోపంతో ఊగిపోతున్న హర్షవర్ధన్ ఆ పైన వాక్యం పూర్తి చేయలేక రెండు గుప్పిళ్ళు బిగించాడు. అతను పూర్తి చేయకుండా వదిలేసిన వాక్యాన్ని సులోచన పూర్తి చేసింది. నీకేం కర్మకాలిందే పెళ్ళైన వాడిని, అందులో పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడిని పెళ్లి చేసుకోవడానికి అంటూ.
ఓ అదా, నాకు ఇష్టమైంది నేను చేసుకుంటున్నాను. నాకు లేని అభ్యంతరం మీకెందుకు? నిర్లక్ష్యంగా ముఖం పెట్టి విలాసంగా అటూ ఇటూ ఊగుతూ మరీ అంది హేమ. నీకు పిచ్చిగాని ఎక్కిందేమిటే అంటూ సులోచన మీది మీదికి వచ్చిందే కానీ చూసి చూసి ఇరవై ఏళ్ళు నెత్తి మీదకి వచ్చిన ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోవడానికి ఇష్టం లేక ఎత్తిన చేతిని దింపేసింది. తల్లి చేతికేసి నిర్లక్ష్యంగా చూసి, పిచ్చెక్కిందో వెర్రే ఎక్కిందో రాజేష్ని చేసుకుంటున్నాను అంతే అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది హేమ. సులోచన నిస్సహాయంగా భర్త కేసి చూసింది. ఇదంతా కర్మే మన కర్మ అంటూ నెత్తి మీద చేతులు పెట్టుకుని నీరసంగా కూలబడ్డాడు హర్షవర్ధన్. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. శ్మశానంలో ఉండే భీతావహమైన భయంకర నిశ్శబ్దం. అడిగిందల్లా కొనిపెడుతూ అల్లారు ముద్దుగా పెంచాం అంటూ సులోచన గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అందుకే అడిగింది ఆటగా తయారై ఇప్పుడు ఈ స్థితికి వచ్చింది అంటూ పైటతో కళ్ళు ఒత్తుకుంది సులోచన. మోకాళ్ళ మధ్య తల పెట్టుకుని కూర్చున్న హర్షవర్ధన్ గుండె బగ్గున మండిపోతోంది. చిన్నప్పుడే పెళ్లి చేస్తే దీని బుద్ధి ఇలా పెడదోవ పెట్టకుండా ఉండును. బుద్ధి వయసును బట్టి ఉంటుందా? ఎంత అమాయకురాలివి అన్నట్లు నిర్జీవంగా నవ్వాడు హర్షవర్ధన్. ఈ చదువులు వద్దండి అంటే విన్నారు కాదు. డిగ్రీలు తెచ్చుకొని మా అమ్మాయి పెద్ద ఆఫీసర్ కావాలి అన్నారు. ఇప్పుడు చూడండి ఎలా పెడతిరిగిందో అది అంది. హర్షవర్ధన్ చర్రున లేచాడు. చదువేం చేసిందే? దాని బుద్ధి అలా ఏడిసింది కానీ ఎంతమంది అమ్మాయిలు చక్కగా చదువులు చదువుకొని సమస్యలు పరిష్కరించుకోవడం లేదు. పరిష్కరించుకోవడం అట్టే పోయి ఇది కావాలని వెళ్ళి గంగలో దూకుతోంది. ఇదేం కర్మండి? ఒక్కగానొక్క కూతురికి మనం పెళ్లి చేయలేమా ఏమన్నా? ఒకవేళ మనం చేసే పెళ్ళి ఇష్టం లేకపోతే శుభ్రమైన కుర్రవాణ్ణి ఎవరినో తను ఎన్నుకొని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదండి. మనమేమైనా కాదంటామా? లోకంలో పెళ్లి కొడుకులే కరువైనట్లు పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడితో ఈ రెండో పెళ్ళి ఏమిటి అంటూ రెండు చేతులతో తల బాదుకోసాగింది సులోచన. ఏమిటేమిటి అదే కర్మంటే బుద్ధి బురదలోకి ఈడ్చడం అంటారు దీన్నే. ఇదెక్కడి ఘోరమండి? మనం ఇలా చూస్తూ ఊరుకోవడమేనా? ఊరుకోక? అయ్యో రామా, వాడు దీన్నేదో మాయలో పడేశాడండి. ఇది కనుక్కోలేకపోతోంది. నాలుగు రోజులు పోయాక మోజు తీరి దీన్ని వదిలేస్తాడండి ఆ అప్రాచ్యుడు. అంతా అయిపోయాక బ్రతుకు బండలై ఇది ఏడుస్తుంటే గుండె పగిలి చావడం కంటే మనకు వేరే దారేముంటుంది? ఒక్కసారిగా ఉన్నట్టుండి బావురుమంది సులోచన. హర్షవర్ధన్ అదిరిపడి దగ్గరగా వచ్చి తల నిమురుతూ, ఊరుకో, నాకు లేదంటావా బాధ? మగవాడిని కనుక ఎంత కర్మ పట్టిందిరా దేవుడా అంటూ లోపల లోపల కుమిలి కుమిలి ఏడుస్తున్నాను. ఈ మాటలంటున్నప్పుడు హర్షవర్ధన్ కంఠం జీరబోయింది. ఎలాంటి కష్టం వచ్చినా చలించకుండా కొండలా గంభీరంగా ఉండే భర్త గొంతులో దైన్యం చూసి కలవరపడింది సులోచన.
ఒకళ్ళనొకళ్ళు చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయారు. కాసేపు అయ్యాక లేస్తూ, సరే కానీ భగవంతుడు ఇలా రాశాడు మన మొహాన్ని అంటూ నుదుట పట్టిన చెమట తుడుచుకునే వంకతో పై మీద కండువా తీసి కళ్ళు తుడుచుకున్నాడు హర్షవర్ధన్. ఇంకో మాట చెప్పి చూస్తే వినకపోతుందా అనే ఆశతో లోపలికి వెళ్ళింది సులోచన. ఆ తర్వాత రెండు మూడు రోజులు రకరకాలుగా చెప్పి చూశారు సులోచన, హర్షవర్ధన్. మా తల్లివి కదూ, చెప్పేది అర్థం చేసుకో అని బ్రతిమాలారు. అది తప్పు, ఆ అమ్మాయి ఉసురు నీకు తగులుతుంది అని బెదిరించారు. చదువుకున్న దానివి, సాటి ఆడదానికి అన్యాయం చేయకు అని హితవు చెప్పారు. మైనారిటీ తీరింది కదా, ఇంకా నాకేం కాదని అనుకుంటున్నావేమో, మతి భ్రమించిందని నిన్ను పిచ్చాసుపత్రిలో పడేస్తాం జాగ్రత్త అని భయపెట్టారు. నీ మొండిపట్టు మానకపోతే ఇంతటితో నీకు మాకు తెగతెంపులు, నువ్వు మా కూతురువే కాదు, మేము నీకు తల్లిదండ్రులము కాదు అని స్పష్టం చేశారు. ఆఖరికి మాకింత విషం పెట్టి మరీ వెళ్ళవే అంటూ ఏడ్చారు. హేమ ఏం వినిపించుకోలేదు. తన నిర్ణయం మార్చుకునే ప్రసక్తే లేదంది. లేకపోతే ఇల్లు విడిచి వెళ్ళిపోతానంది. బ్రీఫ్ కేస్ తీసుకుని బయలుదేరుతున్న కూతుర్ని చూసి హర్షవర్ధన్ ఉగ్రుడైపోయాడు. ఇంటి సీలింగ్ దద్దరిల్లేలాగా ఆగు అంటూ అరిచారు. హేమ వెనక్కి తిరిగి చూసింది. గడప దాటి అడుగు బయట పెట్టావో ఇంకా అదే ఆఖరు, మళ్ళీ నువ్వు ఇంటికి రానక్కర్లేదు, ఆలోచించుకుని మరీ కాలు బయట పెట్టు అన్నాడు. హేమ నిర్లక్ష్యంగా అతని కేసి చూసి అడుగు ముందుకేసింది. వెనక్కి తిరిగి చూడకుండా విసవిసా నడిచి వెళ్ళిపోయింది. సులోచన నరికేసిన చెట్టులా నడివాకిట్లో కూలబడిపోయింది. రెండు అరచేతులతోనూ నేల మీద బాదుతూనే ఏడవసాగింది. హర్షవర్ధన్ హేమ వెళ్ళిన దిక్కు చూస్తూ స్థాణువులా రెండు నిమిషాలు ఆమకట్టున నిలబడిపోయాడు. ఆ తర్వాత వెనక్కి భార్య వైపు తిరిగాడు. ఎవరికోసం ఏడుస్తున్నావు? ఆ దౌర్భాగ్యురాలు అసలు మనకు పుట్టలేదు, పుట్టినా ఈ క్షణం నుంచి చచ్చిపోయింది. దాని గురించి ఇంకా ఈ ఇంటిలో ఎవరూ ఏడవడానికి వీల్లేదు. హర్షవర్ధన్ సింహంలా అరిచాననుకున్నాడు. కానీ ఆ అరుపు సింహగర్జనలా లేదు, గొర్రె అరిచినట్లుంది. సులోచన పైట నోట్లో కుక్కుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ రోజు సరే, మర్నాడు కూడా భోజనానికి లేవండి అని సులోచన పిలవనూ లేదు. నాకు అన్నం పెట్టు అని హర్షవర్ధన్ అడగనూ లేదు. రెండు రోజులు దాకా ఇద్దరు చెరో మంచం మీద కన్ను మూతపడకుండా అలా చూస్తూ పడుకుని ఉన్నారు.
ఆ రెండు రోజుల్లోనూ మొహాలు పీక్కుపోయి పదేసి లంకనాలు చేసినట్లయిపోయారు సులోచన, హర్షవర్ధన్. మూడో రోజు అన్నం సగం కలుపుకొని ఇంకా ముద్ద నోట్లో పెట్టుకోకుండానే కంచంలో చేయి కడిగేసుకున్నాడు హర్షవర్ధన్. తను పరధ్యానంలో టేబుల్ మీద వడ్డించిన మూడో కంచం చూసి నోటిదాకా ఎత్తుకున్న ముద్దని వదిలేసి వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయింది సులోచన. రోజులు గడుస్తున్నాయి. హర్షవర్ధన్, సులోచన ఒకరినొకరు పలకరించుకోవడానికి భయపడుతున్నారు. పలకరిస్తే ఎక్కడ గుండె పగిలి ఏడుపు వస్తుందో అని. ఇంట్లో భయంకరమైన నిశ్శబ్దం, భీతావాహమైన ఒంటరితనం, జీవ చైతన్యం లేని వాతావరణం. ఓ కాలు మడిచి మరో కాలు చాపి మడిచిన మోకాలి మీద మోచేయి ఆంచి దూరంగా చెట్టు మీద ఎండు పుల్లలని గూడు కట్టుకోవడం కోసం ముక్కుతో విరుస్తున్న కాకిని చూస్తూ పరధ్యానంగా కూర్చున్నాడు హర్షవర్ధన్. ఎవరో పాతికేళ్ల అమ్మాయి పూర్తిగా ఏడాది నిండిన ఓ పసిపాపని ఎత్తుకొని మెట్లు ఎక్కి వస్తోంది. కళ్ళు మొహం పీక్కుపోయి జుట్టు చిందరవందరగా ఉన్నా ముఖం కలగా ఉంది. ఉతికి ఆరేసిన నేత చీర, చేతికి మట్టి గాజులు, చెవులకి దుద్దులు, మెల్లో మంగళసూత్రాలు తప్ప మరేం అలంకారాలు లేవు. ఐశ్వర్యాలన్నీ పోయి ఐదోతనం మాత్రమే మిగిలిన పేద ముత్తైదువులా ఉంది ఆమె. ఎవరబ్బా ఈమె అని హర్షవర్ధన్ ఆమె కేసి పరకాయించి చూశాడు. ఆమె మాత్రం అతన్ని కళ్ళతో కాల్చేస్తున్నట్లు చూస్తోంది. ఆ చూపులకి తట్టుకోలేక కలవరపడి ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి అని అడిగాడు హర్షవర్ధన్. ఆమె సమాధానం చెప్పలేదు. ఆ చూపుల్లో బాధ, దుఃఖం, ఆగ్రహం హర్షవర్ధన్ని తినేసేలా ఉన్నాయి. ఆమె చంకలో ఉన్న పాప మాత్రం హర్షవర్ధన్ని తెల్లని బొంగమీసాలు చూసి కేరింతలు కొడుతోంది. ఎవరి కోసం అని ఇబ్బందిగా అడిగాడు హర్షవర్ధన్. ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఎవరమ్మా నువ్వు అని మళ్ళీ అడిగాడు. నిజంగా మీకు తెలియదా అంది. ఒక్కసారిగా ఆమె కంఠంలో దుఃఖ సముద్రం పొంగింది. నాకా? నువ్వా? తీక్షణంగా అతని కేసి చూసి, అయితే వినండి, మీ అమ్మాయి లేదు హేమ, ఆమె పుణ్యమా అని సర్వం పోగొట్టుకున్న దౌర్భాగ్యురాలిని అని అంటున్నప్పుడు ఆమె కంఠం బొంగురుపోయింది. హర్షవర్ధన్ మాత్రం ఆమె మాటలకి ఉలిక్కిపడ్డాడు. కుర్చీలోంచి లేచి నిల్చుంటూ, నువ్వు రాజేష్ భార్యవా అని అడిగాడు. అందుకు సమాధానంగా ఆమె ఒక్కమారుగా బావురుమని ఏడ్చేసింది. హర్షవర్ధన్ కలవరపడి దగ్గరగా వేయబోయిన అడుగుని వెనక్కి వేసి ఏడవకమ్మా ఏడవకు అంటూ అనునయించబోయాడు. ఏడుపు కాక నాకేం మిగిలిందండి? సుఖంగా సాగుతున్న నా సంసారంలో చిచ్చు పెట్టింది.
ఆయన్ని నాకు కాకుండా చేసింది. ఆ ఇంట్లో ఇంతవరకు నాది అనుకున్నదల్లా తనది చేసుకుంది. నేను ఇప్పుడేమైపోవాలి? నాకేమిటి దారి చెప్పండి అంది. హర్షవర్ధన్ స్థాణువులా ఉండిపోయాడు. మీరు అలా సమాధానం చెప్పకుండా ఊరుకుంటే కాదు. మీ అమ్మాయిని ఇలా తోటి ఆడవాళ్ల కొంపలు తీయడానికే పెంచి పెద్ద చేసి నేర్పించి పంపారా? నిప్పుల్లా వచ్చి తగులుతున్నాయి ఆమె మాటలు. ఆడపిల్లని కన్న తండ్రి మీరు. నా పరిస్థితిలోనే మీ అమ్మాయి ఉంటే ఏం చేసేవారు? తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవరూ లేని దిక్కులేని దాన్ననేగా ఈ అన్యాయం అంది. ఆ మాటలకి నిలువుగుడ్లు వేసుకుని చూస్తున్నాడు హర్షవర్ధన్. ఈ లోకంలో న్యాయం లేదని నాకు తెలుసు. అందులో హేమలాంటి స్త్రీని కన్న తండ్రి మీరు. నా న్యాయం సంగతి మీరు ఎందుకు ఆలోచిస్తారు? ఏదో నా బాధ కొద్దీ నేను వచ్చాను. ఈ మాటలంటూ ఆమె మళ్ళీ ఏడ్చేసింది. హర్షవర్ధన్ అతి ప్రయత్నం మీద గొంతు స్వాధీనంలోకి తెచ్చుకుని ఊరుకోమ్మా ఊరుకో అన్నాడు. కానీ ఆమె దుఃఖం కట్టలు తెంచుకు వస్తోంది. నీ గుండెల్లో ఎంత చిచ్చు రగిలిందో కూడా నేను అర్థం చేసుకోగలను అని బాధగా అన్నాడు హర్షవర్ధన్. ఆ మాటలకి నిర్ఘాంతపోయి చూసింది. కళ్ళు తుడుచుకుని అతని కేసి ఆశ్చర్యంగా మరీ చూసింది. అది చేసిన పనిని నేను సమర్థిస్తున్నాను అనుకోకమ్మా. వాళ్ళ అమ్మ నేను దానికి శత విధాలా చెప్పి చూశాం, బతిమాలాం, బెదిరించాం, ఈ పాపం ఆపాలని చూశాం. కానీ నిజంగా అవునా అన్నట్లు చూసింది ఆమె. నా మాట నమ్ము తల్లి. అయినా ఆ దౌర్భాగ్యురాలు మా మాట వినలేదు. చివరికి అది మాకు పుట్టనే లేదు, పుట్టినా చచ్చిపోయిందని ఒక ఏడుపు ఏడ్చి ఊరుకున్నాం. మేం ఈ విషయంలో నిస్సహాయులం. అయినా ఈ పాపంలో మాకు భాగం లేకపోలేదు దాని తల్లిదండ్రులుగా ఇంకా బ్రతికి ఉన్నందుకు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. అయితే ఈ కన్నీళ్ళు దుఃఖం వల్ల వచ్చినవి కావు, పశ్చాత్తాపం వల్ల ఉబికిన కన్నీళ్లు. బాబుగారు క్షమించండి, నాకు తెలియక బాధలో మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. ఏం పర్వాలేదమ్మా. మరి నువ్వు అంటుండగా ఎలా బతుకుతావు అనేనా మీరు అడగబోతున్నది? అది కాదమ్మా, కోర్టులో దావా వేస్తే భార్య బతుకుండగా మరో భార్యను చేసుకున్నందుకు అతన్ని శిక్షిస్తారు. కనీసం నీకు భరణమైనా ఇప్పిస్తారు. భర్తే నాకు లేకుండా పోయాక ఆయన ఇచ్చే భరణం ఎందుకండి? కోర్టుకు వెళ్ళడం, కక్ష సాధించడం, దేవుళ్ళాడడం ఇదంతా దేనికండి? పౌరుషం ఉన్న స్త్రీలకి అంతే అనుకో.
అయినా బ్రతకాలి కదా. ఇంతయ్యాక ఇంకా బ్రతకడమా? దిక్కులేని దాన్ని, చదువురాని దాన్ని, బ్రతకడం చేతగాని దాన్ని అంది. అది కాదమ్మా బాబుగారు, బతకడం కష్టం కానీ చావడం అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఆమె వెనక్కి తిరిగింది. ఆమె తల వంచుకుని ఏడుస్తూ వెళ్ళిపోతోంది. ఒక్క క్షణం ఆలోచించి ఆగమ్మా ఆగు అన్నాడు హర్షవర్ధన్. మెట్లు దిగుతున్న ఆమె ఆగింది. సులోచన అంటూ లోపలికి ఒక కేక పెట్టాడు హర్షవర్ధన్. సులోచన వచ్చింది. ఈ అమ్మాయి రాజేష్ భార్య, అదే హేమ పెళ్లి చేసుకున్న రాజేష్ లేడు అంటుండగా సులోచన ముఖం వివర్ణమైంది. పాపం అమ్మాయికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. సులోచన కళ్ళల్లో జాలి. అయ్యో అలాగా అంది. మనకి ఎవరు లేరుగా హర్షవర్ధన్ బాధని అణుచుకుంటూ గంభీరంగా అన్నాడు. సులోచన అదిరిపడింది. కూతుర్ని పోగొట్టుకున్నా మనకు ఒక కూతుర్ని ఇచ్చాడు భగవంతుడు అన్నాడు. ఆ మాటలకి సులోచన విస్తుపోయింది. అవును, అలా తెల్లబోతావేమిటి? అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు అన్నాడు. రాతల్లి, ఇంకా ఇప్పటి నుంచి నీకు అమ్మా నాన్న లేరనుకోకు అంటూ హర్షవర్ధన్ ఆమె చేతిలో ఉన్న పాపని అందుకున్నాడు. కాసేపు తటపటాయించి ఆ తర్వాత పెద్ద మనసు చేసుకుని రామ్మా రా అంది సులోచన. తన చుట్టూ ఆప్యాయంగా చేతులు చుట్టి లోపలికి తీసుకుని వెళ్తున్న సులోచన భుజం మీద వాలి అమ్మా అంటూ ఏడ్చేసింది ఆమె. సులోచన ఆమె కళ్ళు తుడుస్తూ, ఏడవకు తల్లి, సాటి స్త్రీగా నీ బాధ నాకు తెలుసు. ఆ బాధ తీసేయలేను గాని జీవితాంతం నీకు అండగా ఉంటామంది. చాలమ్మా, ఈ మాత్రం ఆత్మీయత ఉంటే. ఇద్దరి కళ్ళల్లోంచి జలజలా నీళ్లు రాలాయి. హర్షవర్ధన్ సంతృప్తిగా కళ్ళు ఒత్తుకొని అంతవరకు చీకటిగా ఉన్న ఇంట్లోకి కొత్త వెలుగు లాంటి పాపని ఎత్తుకొని అడుగుపెట్టాడు. ఇప్పుడు సులోచనకి హర్షవర్ధన్కి కూతురు లేదనే బెంగ లేదు. కొత్త కూతురుతో పాటు మరో కొత్త కాంతి కూడా వచ్చింది ఇప్పుడు వాళ్ళ కళ్ళల్లోకి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.